Hello aspirants, welcome to Shyam Institute. This is your geography faculty, Bhuvaneshwari. Shyam Institute is launching NCERT Foundation course. Competitive examinations like UPSC Civil Services, APPSC Group 1, APPSC Group 2 ఇలాంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇవ్వడం కోసం NCERT foundation course అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ NCERT foundation course అనేసి అంటే, NCERT text books are government published textbooks. So the information provided in the NCERT textbooks is very authentic and reliable. Not only that, the language used in the NCERT textbooks, Telugu medium నుంచి ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా ఈజీగా అర్థం చేసుకునే విధంగా ఉంటుంది. In NCERTs, all the fundamental concepts are clearly, logically explained. Previous year క్వశ్చన్స్లో కూడా మనం ఎన్సీఈఆర్టీస్ నుంచి డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి చూడొచ్చు అన్నమాట. సో ఓవరాల్గా ఎన్సీఈఆర్టీస్ అనేవి మనకి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇవ్వడానికి ఉపయోగపడతాయి. As a part of this NCERT foundation course, I'm gonna deal with geography. So జాగ్రఫీలో మనం 6th class ఎన్సీఈఆర్టీస్తో స్టార్ట్ చేసి 12th class వరకు చదువుకుంటాం. సో 6th class నుంచి 12th class వరకు మనకి మొత్తంగా 9 టెక్స్ట్ బుక్స్ అనేవి ఉంటాయన్నమాట. సో నెంబర్ 1, 6th క్లాస్లో మనకి earth our habitat. So earth our హ్యాబిటాట్లో మనం సోలార్ సిస్టమ్ గురించి, మళ్ళీ గ్లోబ్ గురించి, మ్యాప్స్ గురించి, major domains of the earth, major land forms of the earth and a little bit of Indian geography కూడా మనం 6th క్లాస్లో చదువుకుంటాం. అదేవిధంగా 7th class are environment, ఇందులో మనం మన సరౌండింగ్స్ గురించి, అదేవిధంగా ఎర్త్స్ ఇంటీరియర్ గురించి, ఎయిర్, వాటర్, వాటిలో ఉన్న డిఫరెంట్ కాన్సెప్ట్స్, వీటన్నిటి గురించి చదువుకుంటాం. సో దాంతోపాటు ఎకలాజికల్ జాగ్రఫీ కూడా మనం లిటిల్ బిట్ ఇక్కడ చదువుకుంటాం. So now coming to 8th class. So ఇక్కడ different resources like mineral resources, land resources, soil resources ఇవన్నీ ఎలా డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నాయి, వాటి డిస్ట్రిబ్యూషన్ ఎందుకు ఆ విధంగా ఉంది, ఇలా అన్ని క్వశ్చన్స్కి కూడా మనం ఇక్కడ చదువుకుంటాం. అదేవిధంగా ఈ రీసోర్సెస్ని ఏ విధంగా మనం యూస్ చేసుకోవాలి, ఇలాంటి కాన్సెప్ట్స్ అన్ని మనం 8th క్లాస్లో చదువుకుంటాం. Now coming to 9th class NCERT text book. The name of the text book is Contemporary India 1. 10th class it is Contemporary India 2. In these both textbooks we are gonna study Indian geography. Indian geography సంబంధించిన physical features and at the same time some part of human geography and economic geography will also be studied in these two textbooks.
11th క్లాస్కి వచ్చేటప్పటికి మనకి జాగ్రఫీకి సంబంధించి రెండు డిఫరెంట్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఫండమెంటల్స్ ఆఫ్ ఫిజికల్ జాగ్రఫీ, రెండు India physical environment. Fundamentals of physical జాగ్రఫీలో మనం ఫిజికల్ జాగ్రఫీకి సంబంధించిన అన్ని బేసిక్ కాన్సెప్ట్స్ అనేవి ఇన్ డెప్త్గా చదువుతామన్నమాట. ఇండియా ఫిజికల్ ఎన్విరాన్మెంట్లో ఆ సేమ్ ఫిజికల్ ఫీచర్స్ ఏవైతే మనం ఫండమెంటల్స్ ఆఫ్ ఫిజికల్ జాగ్రఫీలో చదువుతామో అవి ఇండియా పరంగా ఏ విధంగా ఉన్నాయి, వాటి డిస్ట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా ఇక్కడ చదువుతాం. నెక్స్ట్ 12th class చూసుకుంటే అగైన్ మనకి రెండు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, fundamentals of human geography, India people and economy. ఇక్కడ కూడా సేమ్ ఫండమెంటల్స్ ఆఫ్ హ్యూమన్ జాగ్రఫీలో మనం పాపులేషన్ డిస్ట్రిబ్యూషన్, పాపులేషన్ డెన్సిటీ ఇలాంటి కాన్సెప్ట్స్ అన్ని చదువుతాం. అవే ఇండియాకి అప్లై చేసినప్పుడు అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేవి ఇండియా పీపుల్ అండ్ ఎకానమీలో మనం చదువుతాం అన్నమాట. So if we observe in all these text books, we majorly cover physical geography, Indian geography, world geography, human geography, economic geography, geomorphology, oceanography and climatology. So మనం 6th and 7th class text books చదివేటప్పుడు ఓషనోగ్రఫీ, క్లైమటాలజీ, జియోమార్ఫాలజీకి సంబంధించిన కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో లిటిల్ బిట్ టచ్ చేస్తాం, సర్ఫేస్ లెవెల్లో చదువుతాం. అదే 11th 12thలో చదివేటప్పుడు వాటిని వెరీ డీప్గా మనం చదువుతాం అనమాట. So by the end of the NCERT foundation course you will have a clarity on all the concepts related to geography. Now let us ask the most important question, that is why geography? ఒక అభ్యర్థి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు జాగ్రఫీని ఎందుకు చదవాలి అనే క్వశ్చన్ మనం అడగాల్సి ఉంది. ఎందుకంటే ఒక పనిని మనం ఎందుకు చేయాలి అనే దాని పర్పస్ మనం తెలుసుకున్నట్టయితే ఆ పని చేయడంలో మన ఇన్వాల్వ్మెంట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. So let us know the importance of geography for a competitive examinations. Knowledge of geography helps a person at three different levels. Number 1, as a citizen. Number 2, as an aspirant of competitive examinations. Number 3, as a public servant. So ఒక సిటిజన్గా, ఒక పౌరుడిగా జాగ్రఫీ మనకి ఎలా యూజ్ అవుతుంది అంటే, మనం జాగ్రఫీలో చదువుకునే కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో అది భారతదేశం గురించి కావచ్చు, లేకపోతే ప్రపంచం గురించి కావచ్చు, ఈ కాన్సెప్ట్స్, ఈ నాలెడ్జ్ అంతా మనకి ప్రపంచం మీద, మన చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల మీద అవగాహనని పెంచుతుంది. So we become more knowledgeable. అంతేకాకుండా హ్యూమన్ జాగ్రఫీలో we study different cultures. ఎందుకు డిఫరెంట్ కల్చర్స్ వచ్చాయి, ఆ డిఫరెన్సెస్ ఎందుకు ఉన్నాయి అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఎప్పుడైతే మనకు అది అర్థమవుతుందో మనం డిఫరెన్సెస్ని డిఫరెన్సెస్ లాగా కాకుండా డైవర్సిటీ లాగా చూడడం మొదలు పెడతాం. So it acts as a unifying factor among Indians. Number 2, for an aspirant. ఒక అభ్యర్థికి జాగ్రఫీ ఎలా ఉపయోగపడుతుందంటే, సో జాగ్రఫీని మనం చూసుకున్నట్లయితే యూపీఎస్సీలో కావచ్చు, group1లో కావచ్చు, group2లో కావచ్చు, వెయిటేజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ యూపీఎస్సీని తీసుకున్నాం అనుకోండి, రీసెంట్గా జరిగిన 2025 ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో 14 క్వశ్చన్స్ అవుట్ ఆఫ్ 100 మనకి జాగ్రఫీ నుంచి అడిగారు. 2024లో అయితే 18 క్వశ్చన్స్ జాగ్రఫీ నుంచి వచ్చాయండి. సో జాగ్రఫీ అనేది మనకి చాలా ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది. ఈవెన్ group1 group2లో కూడా వెయిటేజ్ చాలా ఎక్కువే ఉంటుంది. యూపీఎస్సీ మెయిన్స్లో ఎవ్రీ ఇయర్ జిఎస్ పేపర్ 1లో out of 20 questions 7 questions compulsory geography నుంచి వస్తాయన్నమాట. So you can understand the importance of geography to gain good marks in the competitive examinations. Studying geography not only helps gaining marks in geography itself, but it also helps understand other subjects better, because geography has a lot of interconnectedness with other subjects like history, environment and ecology, disaster management, economy, etc. So మనకి జాగ్రఫీ బాగా అర్థమైతే, బాగా చదువుకుంటే ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనకి బాగా అర్థమవుతాయి. ఎలాగంటే ఇప్పుడు మనం హిస్టరీనే తీసుకున్నాం అనుకోండి, హిస్టరీలో మనం ఏన్షియంట్ సివిలైజేషన్స్ అని వేటిని చదువుతాం? Indus Valley civilization, Egyptian civilization వీటిని చదువుతాం కదా. మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ సివిలైజేషన్స్ ఎక్కడ ఏర్పడ్డాయి? ఎక్కడైతే ప్లంటీ ఆఫ్ వాటర్ అవైలబిలిటీ ఉందో, ఎక్కడైతే there are fertile plains అంటారు కదా, అంటే ఏవైతే మనకి పంటలు పండించడానికి అనుకూలంగా ఉంటాయో అలాంటి ప్రదేశాలలో మనకి సివిలైజేషన్స్ అనేవి ఏర్పడడం జరిగింది. సో ఎక్కడ ఈ సివిలైజేషన్స్ ఏర్పడాలి అనేది మనకి జాగ్రఫికల్ ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేశాయి. Even if we consider Indian history, Indian physical features and its climatic conditions made it possible spice cultivation in India. So this spice cultivation has attracted European traders. So European traders ఇండియాకి ట్రేడింగ్ కోసం వచ్చారు. సో వచ్చిన తర్వాత ఈవెన్చువల్గా ఏమైంది? ఇండియాని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. So India's geographical features, physical features and climatic conditions ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మనం మోడర్న్ ఇండియన్ హిస్టరీ తీసుకుంటే మనం కలోనియల్ రూల్ కిందకి రావడం జరిగింది. So we can conclude that geography has shaped the course of world history and Indian history. So not just history, there is a lot of interconnectedness with the environment and ecology. So environment and ఎకాలజీలో మనం ఏం చదువుతాం? ఫారెస్ట్ డిస్ట్రిబ్యూషన్ గురించి, వీటన్నిటి గురించి చదువుతాం కదా. సో ఇవన్నీ చదవాలంటే మనకి geographical factors like distribution of land, soils, climate ఇవన్నీ అర్థమై ఉండడం చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ని మనం చూసినట్లయితే ఇక్కడ మనం వేటితో డీల్ చేస్తాం? ఫ్లడ్స్ గురించి, డ్రాట్స్ గురించి, సైక్లోన్స్ గురించి, వీటన్నిటి గురించి చదువుకుంటాం కదా. ఈ డిజాస్టర్స్ అన్నీ ఎలా వచ్చాయి, ఎందుకు వస్తాయి, ఇవన్నీ కూడా మనకి జాగ్రఫికల్ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి. అండ్ జాగ్రఫీలో వీటి గురించి మనం డీటెయిల్డ్గా చదువుకుంటాం. సో జాగ్రఫీని మనం ప్రాపర్గా అర్థం చేసుకోవడం వల్ల మనకి history, environment and ecology, disaster management ఇవన్నీ కూడా ప్రాపర్గా అర్థమవుతాయి. అంతేకాదు జాగ్రఫీ తెలిసి ఉండడం వల్ల మనకి కరెంట్ అఫైర్స్ కూడా బెటర్గా అర్థమవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ క్లైమేట్ చేంజ్కి సంబంధించి కావచ్చు, మనకి వర్షాకాలంలో వచ్చే ఫ్లడ్స్కి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా కరెంట్ అఫైర్స్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి బెటర్గా అండర్స్టాండ్ అవ్వాలి అనేసి అంటే మనకి జాగ్రఫీ తెలిసి ఉండాలి. సో జాగ్రఫీ యొక్క ఇంపార్టెన్స్ని మనం అర్థం చేసుకున్నాం, బాగా చదివాం, ఎగ్జామ్ రాసాం, మంచి మార్క్స్ తెచ్చుకుని ఎగ్జామ్లో క్వాలిఫై కూడా అయ్యాం. సో బేసికలీ ఒక పబ్లిక్ సర్వెంట్ అయ్యాం. ఒక పబ్లిక్ సర్వెంట్ అయ్యాక కూడా జాగ్రఫీ యూజ్ అవుతుందా? డెఫినెట్లీ యూజ్ అవుతుంది. అందుకే కదా మనకి సిలబస్లో జాగ్రఫీ పెట్టారు. సో జాగ్రఫీ నాలెడ్జ్ మనకి పబ్లిక్ సర్వీస్లో ఏ విధంగా యూజ్ అవుతుంది అని మనం చూసినట్లయితే, ఇందాక మనం కొన్ని కరెంట్ ఈవెంట్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, లైక్ క్లైమేట్ చేంజ్ కావచ్చు, వర్షాకాలంలో వచ్చే ఫ్లడ్స్ గురించి కావచ్చు, సైక్లోన్స్ గురించి కావచ్చు, లేకపోతే మనం ఏపీకి సంబంధించి రివర్ ఇంటర్లింకింగ్ చూస్తున్నాం. ఇలా వారియస్ టాపిక్స్ ఉన్నాయి కదా. ఈ వారియస్ ఇష్యూస్కి సంబంధించి పబ్లిక్ సర్వెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉంటారు. సో జాగ్రఫీ నాలెడ్జ్ ఉన్నప్పుడు ఈ ఇష్యూస్కి సంబంధించి వాళ్ళ డెసిషన్ మేకింగ్ అనేది బెటర్గా ఉంటుంది. సో అంతేకాకుండా ఈ డిజాస్టర్స్ వచ్చినప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనేది కూడా వాళ్ళకి ప్రాపర్గా తెలుస్తుంది. సో దాంతోపాటు అర్బన్ డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనకి అర్బన్ ఫ్లడ్స్ని అవాయిడ్ చేసేలాగా డెవలప్మెంట్ చేయాలి, ఏ ఏరియాస్లో సెటిల్మెంట్స్ చేయాలి, ఏ ఏరియాస్లో సెటిల్మెంట్స్ ఉండకూడదు, ఇలాంటి అన్ని విషయాల్లో డెసిషన్ మేకింగ్ ప్రాపర్గా ఉండాలి అనేసి అంటే జాగ్రఫీ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇప్పటికే మీకు జాగ్రఫీ ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థమైందని అనుకుంటున్నాను. So geography just important subject మాత్రమే కాదండి, it's a very interesting subject as well. So ఈ NCERT foundation కోర్స్లో భాగంగా మీరు జాగ్రఫీ కోర్స్ని చాలా ఎంజాయ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. So thank you so much for watching.